ఇవ్వాలి హెల్త్ ఎలివెన్స్, ఇవ్వాలి హెల్త్ ఎలివెన్స్. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను.
చివరిలో నక్కారవనం తెప్పిస్తా. అమ్మా, జెండా కింద పడకాకండి.
కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను. పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులందరినీ.
రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ కార్మికులు, మున్సిపల్ వర్కర్లు అందరూ కూడా అన్ని మున్సిపాలిటీల్లో, అన్ని కార్పొరేషన్లో నిరసనలు జరుగుతూ ఉన్నాయి. దీని ఒక ఉద్దేశం, రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు సంఘాలు హెల్త్ అలవెన్స్ వద్దు, మాకు జీతంలో కలిపి ఇవ్వాలని ఆ రోజు మేము ఏకకంఠంతో మొరబెట్టిన మన ముఖ్యమంత్రి గారు హెల్త్ అలవెన్స్గా 6,000 రూపాయలు ప్రకటన చేసి గత 4 నెలల నుంచి హెల్త్ అలవెన్స్ లేకుండా కార్మికులు సాలి సాలి జీతాలతోటి ఎంతో బాధపడుతూ ఉంటారు. ఈ హెల్త్ అలవెన్స్ ఆగిన తర్వాత 2 సార్లు మున్సిపల్ మినిస్టర్ గారిని కలిసాం. 2 సార్లు మున్సిపల్ మినిస్టర్ గారు కలిసి 2 సార్లు కూడా అయ్యా మాకు హెల్త్ అలవెన్స్ బకాయిలు ఉండయి, హెల్త్ అలవెన్స్ అట్ని అమలు జరుపు ఇవ్వండి, ఆ ఇచ్చే అలవెన్స్ జీతంలో కలిపి ఇవ్వండి అని మేము అడిగాం. దీంతో పాటుగా ఆయన పాదయాత్రలో కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ కాంట్రాక్ట్ కార్మికులను మేము పర్మిట్ చేయటం మీ చేత కాకపోతే మేము వస్తే, వైసీపీ పార్టీ వస్తే మేము పర్మిట్ చేస్తామని చెప్పి ఆ రోజు ప్రతిపక్షంలో ఉండా అసెంబ్లీ సాక్షిగా ఆయన ప్రమాణం చేసి చెప్పాడు. తర్వాత పాదయాత్రలో కూడా ఆయన పర్మిట్ చేస్తానని చెప్పి రాజమండ్రి, ఏలూరు, గుంటూరు కార్మికులు చాలా కష్టపడుతున్నారు, వాళ్ళు కాళ్ళు పట్టుకొని మొక్కినా కూడా వాళ్ళు రుణం మీద తీసుకోవాలని చెప్పి వాళ్ళకి జీతాలు పెంచుతానని, పర్మిట్లు చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇవాళ కమిటీలు వేశారని చెబుతా ఉన్నాడు. ఈ కమిటీ ఎన్ని రోజులు జరిగింది? ఈ కమిటీ వేసి దీంతో పాటుగా మమ్మల్ని అందరిని తీసుకెళ్ళి అవుట్ సోర్సింగ్ వర్కర్లుగా కార్పొరేషన్లో కలిపి మార్చబోతా ఉన్నాడు. కార్పొరేషన్లో కలిపితే కార్మికులు ఎక్కడ కూడా పర్మిట్ కారు. కార్పొరేషన్లో కలిపిన తర్వాత అవుట్ సోర్సింగ్ వర్కర్ల ముద్ర పడిన తర్వాత ఎక్కడ కూడా అవుట్ సోర్సింగ్ వర్కర్ని పర్మిట్ చేసే విధంగా లేదు. కాంట్రాక్ట్ వర్కర్లైనా పర్మిట్ చేయవచ్చు కానీ, అందుకని మొన్న కూడా 4 రోజులు 10 రోజుల క్రితం కూడా మున్సిపల్ మినిస్టర్ గారు పర్మిట్ చేసేదే చేసేది అంటున్నాడు, గ్యారెంటీగా చేస్తా అని చెప్తున్నాడు. ఇంతవరకు దాని గురించి న్యూస్ లేదు. అందుకని కాంట్రాక్ట్ వర్కర్లు, అవుట్ సోర్సింగ్ వర్కర్ని అందరిని కూడా పర్మిట్ చేయాలి. 11వ పిఆర్సీ ఏదైతే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 8వ పిఆర్సీ, 10వ పిఆర్సీ, 9వ పిఆర్సీ బేసిక్ పే ఇచ్చి ఉన్నాడో, అట్లాగే 11వ పిఆర్సీ చంద్రబాబు నాయుడు గారు చంద్రలోకం చూపించాడు మాకు, పిఆర్సీ కలపకుండా, 10వ పిఆర్సీ కలపకుండా. అందుకని ఇప్పుడు 11వ పిఆర్సీలో మాకు బేసిక్ పే ఇవ్వాలి, మమ్మల్ని పర్మిట్ చేయాలి అని డిమాండ్ చేస్తూ ఇచ్చి మమ్మల్ని పర్మిట్ చేయటం బకాయి ఉందా? ఎన్ని నెలలు అయితే బకాయి ఉందో, మన మంగళగిరిలో 4 నెలలు ఉంటే అనేక చోట్ల 5 నెలలు 6 నెలలు బకాయిలు ఉన్నాయి. ఈ బకాయిలు అమౌంట్ అయితే ఇవ్వాలి. దీంతో పాటుగా బదిలీ వర్కర్లు ఎవరినైతే తీసుకున్నామో ఈ బదిలీ వర్కర్లు కూడా కంటిన్యూగా ఊరు పెరుగుతూ ఉంది. ఊరు పెరుగుదలను బట్టి వర్కర్లను పెంచి కాంట్రాక్ట్ వర్కర్ని ఆదుకోవాలని చెప్తున్నాం. పొరుగు భారం తగ్గించి చేయాలంటున్నాం. దీంతో పాటుగా
కార్మికులు అలాగే ఇంజనీరింగ్ విభాగం కార్మికుల సమస్య పరిష్కరించాలని రాష్ట్ర జేఏసీ కమిటీ పిలుపు మేరకు ఈ ధర్నా జరుగుతుంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఎన్నో ఏళ్ళుగా కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, అలాగే ఏపీ అవుట్సోర్సింగ్ విధానంలో మున్సిపల్ రంగాన్ని కలపకుండా ఉండాలని, అలాగే హెల్త్ ఎలవెన్స్ 4 నెలలు బకాయిలు ఉన్నాయి, అవి వెంటనే చెల్లించాలని, అలాగే ఈ హెల్త్ ఎలవెన్స్ అనేది జీతాలలో కలపాలని మేము ఎప్పటి నుంచో కోరుతా ఉన్నాం. తదితర డిమాండ్లపై ఈ ధర్నా జరుగుతూ ఉంది. కాబట్టి మా మున్సిపల్ కార్మికుల సమస్యలు కూడా అసెంబ్లీలో కూడా ప్రజాప్రతినిధులు చర్చించి మా మున్సిపల్ కార్మికుల సమస్యలని పరిశీలించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. అలాగే ఏవైతే స్థానికంగా మున్సిపల్ కార్మికులు సమస్యలుగా ఎలా అయితే సమస్యలుగా ఉంటున్నారో ఆ సమస్యలు కూడా పరిశీలించాలని చెప్పి కూడా మేము ముందు తెలియజేస్తున్నాం.